Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. దాస్యభక్తికి ప్రతీకగా హనుమంతుడిని పేర్కొంటారు. వైష్ణవ సాంప్రదాయంలో దాస్యభక్తికి చాలా ప్రాముఖ్యత ఉంది. దాస్యభక్తి విలువ తెలిసిన వాళ్ళు ఆంజనేయుడు. ఆయన భక్తికే కాదు, ముక్తికి కూడా మార్గదర్శకుడు. ముక్తికి ఉపనిషత్తును స్వయంగా హనుమంతుడే చెప్పాడు. అలాగే వేదాంత విషయాలు కూడా శ్రీరామాంజనేయ సంవాదంలో పేర్కొన్నాడు. ఆంజనేయ స్వామి సూర్య భగవానుడి దగ్గర సకల శాస్త్రాలు నేర్చుకుని నిష్ణాతుడయ్యాడు. సంగీతంలో కూడా హనుమను మించిన వారు లేరు. ఒక సందర్భంలో నారద తుంబురుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం ఏర్పడింది. ఎవరు గొప్పో తేల్చుకుందామని బ్రహ్మదేవుడి దగ్గరకు చేరారు. అయ్యా, సంగీతంలో ఎవరు గొప్ప అనే వివాదం మా ఇరువురు మధ్య చోటు చేసుకుంది. కాబట్టి మాలో ఎవరు గొప్పవారో మీరే తేల్చాలని బ్రహ్మను తుంబురుడు అడిగాడు. సంగీత శాస్త్రంలో ఎవరు విద్వాంసులో చెప్పాలంటే ముందు ఆ న్యాయ నిర్ణేతకు సంగీతం గురించి పరిజ్ఞానం ఉండాలి. కాబట్టి అలాంటి అర్హుడు ఒక్కడే ఉన్నాడు. అతడే గంధమాదాన పర్వతం మీద ఉండే ఆంజనేయుడు. అతడు దగ్గరకు వెళ్తే మీ సమస్యను పరిష్కరిస్తాడని బ్రహ్మదేవుడు అన్నాడు. దీంతో నారద తుంబురులు అక్కడి నుంచి ఆంజనేయ స్వామి దగ్గరకు వెళ్లారు. మా వివాదం గురించి చెప్తే బ్రహ్మ మీ దగ్గరకు పంపించారు. మాలో ఎవరు గొప్ప సంగీత విద్వాంసులో తేల్చి చెప్పాలని కోరారు. హనుమ గొప్ప వినయ సంపన్నుడు కాబట్టి గొప్పలు అసత్యాలు పలికేవాడు కాదు. నేను రామసేవకుడిని తప్ప సంగీత విద్వాంసుడిని కాదు. కానీ మీరు వచ్చారు కాబట్టి బ్రహ్మవాక్కు ప్రకారం నేను కాదనలేనని ఆంజనేయుడు అన్నాడు. ముందు నా స్వామిని కీర్తిస్తాను, మీ ఇద్దరు చిడతలు తుంబుర్లను ఎదురుగా ఉన్న కొండ మీద పెట్టండి అన్నాడు. గుండ క్రియాగానం ప్రారంభించగానే ఆ శిల కరిగిపోయి అక్కడ వీణలు చిడతలు అందులో ఇమిడిపోయాయి. హనుమగానం ఆపగానే ఆ శిల ఘనీభవించింది. ఆ తరువాత శిలలో ఉన్న చిడతలను వీణను స్వీకరించండి అని ఆంజనేయుడు అన్నాడు. నారద తుంబురులు తమ ప్రావీణ్యాన్ని అంతా ఉపయోగించినా చెమటలు పట్టాయి తప్ప శిల మాత్రం కరగలేదు. తమ అజ్ఞానాన్ని తెలుసుకుని నీకు మించిన సంగీత విద్వాంసం కాదంటూ ఆంజనేయునికి నమస్కరించారు. మా గర్వం అణిగిపోయింది, మా వీణలను ఇప్పించండి చాలు అని ప్రార్థించాడు. అప్పుడు మళ్లీ గుండ క్రియాగానం చేసి వాటిని తీసుకునే అవకాశం ఇచ్చాడు. అంతటి శక్తివంతుడైన హనుమంతుడిని మంగళవారం నాడు పూజిస్తే మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.